హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మిమ్మల్ని Block చేసిన వ్యక్తి గురించి ఈరోజు రీడింగ్ చేయడం అయితే జరుగుతుందండి. మరి ఏ రీజన్ కారణంగా మిమ్మల్ని Block చేసి ఉన్నారు, మీరు వీరితో మాట్లాడాలని అయితే అనుకున్నా సరే వీరు మీతో మాట్లాడాలని అయితే అనుకోలేదు కాబట్టి మిమ్మల్ని Block చేసి ఉన్నారండి. మరి ఈ వ్యక్తి మిమ్మల్ని అన్బ్లాక్ చేసి మీతో మాట్లాడతారా లేదా, మాట్లాడితే ఏం మాట్లాడాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. అలానే ఈ వ్యక్తి మిమ్మల్ని అన్బ్లాక్ చేసి అండ్ కాంటాక్ట్ వచ్చేలాగా దీనికి సంబంధించి సీగల్ ఎనర్జీస్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఎవరితో అయితే మాట్లాడాలని అయితే అనుకుంటున్నారో ఆ వ్యక్తి తనంతట తానే కాలర్ మెసేజ్ చేసేలాగా సీగల్ ఎనర్జీ ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఇచ్చే ముందు, సీగల్ ఎనర్జీ ఇచ్చే ముందు మరి ఈ వ్యక్తి ఎనర్జీస్ కూడా చూడాలి కదా. సోల్ ఎనర్జీస్ అనేది మీకు ఏ విధంగా కనెక్ట్ అవుతున్నాయి అండ్ వాళ్ళు కూడా మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దాం. ముందుగా ఈ సోల్ ఎనర్జీస్ అనేది అసలు మీకు ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు, మిమ్మల్ని ఎవరైతే Block చేసి ఉన్నారో మరి ఈ వ్యక్తి యొక్క సోల్ ఎనర్జీస్ అనేది మీకు ఏ విధంగా కనెక్ట్ అవుతున్నాయి, వారు ఏమంటున్నారు, ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళని ఎవరైతే Block చేస్తున్నారో ఆ వ్యక్తి యొక్క ఎనర్జీస్ గురించి మీరు ఇచ్చే సమాధానాలు, ఆ వ్యక్తి యొక్క సోల్ ఎనర్జీస్ గురించి మీరు ఇచ్చే సమాధానాలు. Take care of. Present వాళ్ళ మనసులో కోపం లేదు, ఏమీ లేదండి, ఫీల్ అవుతున్నారంట. ఏంటంటే కారణం కూడా ఏమీ లేదు, మీతో మాట్లాడతారు. మిమ్మల్ని Block చేసిన దగ్గర నుంచి వాళ్ళు ఎక్కువ ఫీల్ అవుతున్నారండి. ఓకే, వాళ్ళు ఎక్కువ ఫీల్ అవుతున్నారు. మేబీ మిమ్మల్ని Block చేసి ఉండి 2 months కానీ, 9 months కానీ, 3 months కానీ, 5 months కానీ, 2, 3, 5, 9 months నుండి కానీ, లేదంటే ఫిబ్రవరి, మార్చ్, సెప్టెంబర్ ఈ టైంలో Block చేసి ఉంటే మరి ఈ పర్సన్ ఎనర్జీస్ ఏంటి అంటే వాళ్ళు ఎందుకు Block చేశారో వాళ్ళకే తెలీదు. Reasons చాలా ఉన్నాయండి, కానీ Reasons చెప్పే మైండ్ సెట్ అయితే కాదు. వాళ్ళకు వాళ్ళే చెప్పాలి కానీ మీరు అడిగితే చెప్పే తత్వం అయితే కాదు. మరి మిమ్మల్ని Block చేశాక వీళ్ళు అసలు ఏమనుకుంటున్నారంటే ఫీల్ అవుతున్నారండి. Block చేసింది వాళ్ళే, కానీ ఫీల్ అయ్యేది మీరు కదా. కానీ ఈ వ్యక్తి వాళ్ళంతట వాళ్ళే ఫీల్ అవుతున్నారు. మే కూడా కనిపిస్తుందండి, మే కనిపిస్తుంది, నవంబర్ కూడా కనిపిస్తుంది మిమ్మల్ని Block చేసిన సిచ్యువేషన్స్. అంటే ఆ టైంలో ఓకే, ఇప్పటికీ ఫీల్ అవుతున్నారంట. ఈ పర్సన్ మిమ్మల్ని Block చేసి ఫీల్ అవుతున్నారు. క్లారిఫికేషన్, మీరు ఏ రెమెడీస్ పాటించారో చూడండి. నువ్వు ఇప్పుడిప్పుడే ఈ వ్యక్తి ఆలోచనలు మీ వైపు అయితే వస్తున్నాయండి, సరేనా? ఎప్పటి నుంచి ఏంటంటే మొన్న జూలై తోటి మీ మీద ఉండే కోపం అన్నది పోయింది. ఇప్పుడు అప్పటి నుంచి వాళ్ళకి మీ మీద ఇష్టం అనేది కనిపిస్తుందండి. మరి ఎందుకు వాళ్ళు మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారంటే నో Reasons, కానీ Block ఎందుకు చేశారో వాళ్ళకి తెలీదు, అండ్ మిమ్మల్ని ఎందుకు ఇష్టపడుతున్నారు, అట్రాక్ట్ అవుతున్నారో వాళ్ళకి కూడా తెలియట్లేదు. మీరు ఏదో చేశారండి, రెమెడీ చేశారా, డివైన్ కనెక్ట్ అయ్యారా, యూనివర్స్కి చెప్పారా? సో ఇది మీ మేనిఫెస్ట్ ఎనర్జీస్ అనేది వర్క్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ వ్యక్తి మీకు 18 రోజుల్లో కానీ మేబీ 8 రోజుల్లో కానీ ఈ వ్యక్తిని మీరు చూడబోతున్నారండి. అన్ఎక్స్పెక్టెడ్గా మీరు చూడబోతున్నారు. మీకు కాంటాక్ట్లకు రావటమే కాదు, ఫస్ట్ ఏం జరుగుతుంది అంటే ఈ మంత్లో 10 రోజుల్లో కానీ 18 రోజుల్లో కానీ అన్ఎక్స్పెక్టెడ్గా చూస్తారు. మీకు వాళ్ళు కనిపిస్తారండి, వాళ్ళకి మీరు కనిపించడం అయితే జరుగుతుంది. ఇది ఒక అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. మీకు సడన్గా వాళ్ళు డ్రీమ్స్లో ఎక్కువ కనిపించడం కానీ, వాళ్ళకి సంబంధించిన పర్సన్స్ అంటే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కానీ, అంటే వాళ్ళకి సంబంధించిన తెలిసిన వాళ్ళు కానీ, పదే పదే ఎప్పుడో చూసిన వాళ్ళు సడన్గా వీళ్ళు కనిపిస్తున్నారు ఏంటైతే అనుకుంటారు కదా. సో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు సడన్గా కనిపించడం, అనుకోకుండా మీ వ్యక్తిని కూడా మీరు చూడబోతున్నారు. ఇక్కడి నుంచి మొదలుకొని 10 రోజుల్లో కానీ 18వ తారీఖు కూడా కనిపిస్తుందండి. 18వ తారీఖు కూడా కనిపిస్తుంది. ఇంకేమంటున్నారు చూడండి, యాక్షన్ అయితే ఉంది, యాక్షన్ ఉంది. మీకు ఈ పర్సన్కి ఏజ్ డిఫరెన్స్ కూడా ఉందండి. అంటే వేరే క్యాస్ట్ ఉంది, సేమ్ క్యాస్ట్ అయితే కాదు, ఏజ్ డిఫరెన్స్ ఉంది, అండ్ మతాలు కూడా వేరే. మీరు వీరు ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్లో అయితే ఉన్నారండి. రీయూనియన్ అయితే కనిపిస్తుంది. చెప్పాను కదా 10 రోజులు, 10 రోజుల్లో యాక్షన్ మోడ్ అయితే కనిపిస్తుంది. సో ఇది మళ్ళీ ఇదే వచ్చింది 24. ఏంటంటే ఈ మంత్ ఎండింగ్ లోపు ఈ పర్సన్ యాక్షన్ మోడ్ అయితే కనిపిస్తుందండి. వాళ్ళు మీకు ఫస్ట్ కనిపించడం అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతుంది. సోషల్ మీడియాలో కూడా కనిపిస్తారు. అంటే పోస్ట్ పెట్టడం ద్వారా సంథింగ్ మిమ్మల్ని అన్బ్లాక్ చేయటం కానీ ఇవన్నీ జరుగుతుంది. ఈ మంత్లోనే జరుగుతాయి, అన్నీ ఈ మంత్లోనే జరుగుతాయి. మేబీ ఈ వ్యక్తికి మీకు గొడవ జరిగింది కానీ, మిమ్మల్ని బ్లాక్ చేసింది కానీ, మీతో మాట్లాడడం మానేయడం కానీ, అది 29 కావచ్చు, 20 కావచ్చు, 10వ తారీఖు కావచ్చు, 18వ తారీఖు కావచ్చు, 5 కావచ్చు, 11వ తారీఖు కావచ్చు, 7 కావచ్చు, 9, ఓకే, ఫస్ట్ కావచ్చు. అటువంటి టైంలో మిమ్మల్ని బ్లాక్ చేస్తుంటే, ఆ రోజు మిమ్మల్ని బ్లాక్ చేస్తుంటే ఇప్పుడు ఈ మంత్లో అన్బ్లాక్ చేస్తారండి. ఈ రోజు ఎనర్జీస్ అయితే అన్బ్లాక్ అయితే చేస్తారు. డివైన్ ఫ్లేమ్ ఎనర్జీ చూడండి, ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ. ఎస్, మీరైతే అనుకుంటారు కదా, అనుకోకుండా ఇప్పుడు మిమ్మల్ని బ్లాక్ చేస్తున్నారు, వాళ్ళు అన్బ్లాక్ చేస్తారనేది మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. టెలిపతి వేలో మీరు కనెక్ట్ అయ్యారంటండి. ఓకే, మీకు ఎందుకు ఈ పర్సన్ ఎందుకు ఎక్కువ గుర్తు వస్తున్నారు? వాళ్ళు ఎప్పుడో బ్లాక్ చేశారు కదా, వీళ్ళు అన్బ్లాక్ చేయట్లేదు, కానీ సడన్గా వాళ్ళు గుర్తు రావటం, వాళ్ళ నేమ్స్ కనిపించడం, కలలు రావటం ఎక్కువ ఇవన్నీ జరుగుతాయండి. సో ఆ పర్సన్ మీకు ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్గా కనెక్ట్ అవ్వడమే కాదు, టెలిపతి వేలో కూడా కనెక్ట్ అయ్యారంట. త్వరలో మీతో మాట్లాడటం కూడా జరుగుతుందండి. మీకు ఒకటి తెలుసా, మీరు ఊహించేసుకుంటారు మీ పర్సన్ని నెగిటివ్గా ఊహించుకుంటే అది మీకే రిఫ్లెక్ట్ అవుతుందండి. పాజిటివ్గా ఆలోచించాలి. ఈ వ్యక్తి మీకు కనిపించినా సరే, మీకు నమ్మక ద్రోహం చేసినా, మోసం చేసినా సరే, మీ వాళ్ళు వచ్చి మాట్లాడినా సరే గతాలు తవ్వద్దండి. అది మంచి పద్ధతి కాదు. సో వాళ్ళు తప్పు చేశారని వాళ్ళంతటా వాళ్ళే వచ్చి మాట్లాడినా సరే ఆ తప్పుల గురించి మాట్లాడద్దు. మీ గౌరవం మీరు నిలబెట్టుకోండి. అంటే వాళ్ళకి మీరు ఏం అడగక్కర్లేదు, చెప్పక్కర్లేదు. మీ పలకరింపే వాళ్ళకి పశ్చాత్తాపం ఫీలింగ్ అనేది కనిపిస్తుంది. సో మీరు కన్ఫ్యూజన్ అవుతూ వాళ్ళు ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, వీళ్ళకి అవసరం ఏమొచ్చింది, నన్ను ఏమైనా చేస్తారా, మళ్ళీ మోసం చేస్తారా, వీళ్ళ ఇంటెన్షన్ ఏంటి, అలా నెగిటివ్గా ఆలోచించద్దు. ఇదంతా కార్మిక్ రిలేషన్షిప్ వల్ల జరిగిందండి. మీకు వ్యక్తికి మధ్యన థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఇన్వాల్వ్ అయితే అయింది. సో వాళ్ళతో ఉన్నంత మాత్రాన లైఫ్ లాంగ్ వాళ్ళతో ఉంటారని అయితే అనుకోవద్దు. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిందే మీకు రాసిపెట్టి ఉన్న బంధం దూరం అవుతుంది. కార్మిక్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఈ కార్మిక్ సిచ్యువేషన్ అనేది ఎండ్ అయిపోయాకే న్యూ బిగినింగ్ అనేది కనిపిస్తుందండి. ఓకే, ఇది మీకు కాలర్ మెసేజ్ వస్తుందా లేదా అంటే చూడండి, 17 8 8 16 7.
మీకు నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ లోపు కల్లా కాలర్ మెసేజ్ అయితే వస్తుందండి. మీకు లవ్ you చెప్తారు, సారీ చెప్తారు, మీ మధ్యన మనస్పర్ధలు దూరం చేసుకుంటారు. అన్బ్లాక్ చేసేది 17 రోజుల, 15 కానీ 17 8 రోజులు కనిపిస్తుందండి. ఇప్పుడు ఈరోజు ఎంత 10 కదా, 8 రోజుల్లో కానీ కొంతమందికి జరిగాయి. ఈ ఎనర్జీస్కి చెప్పాను, ఈ ఎనర్జీస్ కూడా చెప్తున్నాను. 8 రోజులు అన్బ్లాక్ చేయడం కానీ, కాలర్ మెసేజ్ చేయడం కానీ, లేదంటే 18వ తారీఖున కాలర్ మెసేజ్ చేయడం కానీ 18 రోజుల్లో కానీ కనిపిస్తుందండి. సో మీకు కాలర్ మెసేజ్ చేస్తారంటే ఎస్ చేస్తారు. ఈ వ్యక్తి మీకు కనెక్ట్ అవుతున్నారు. మేబీ మీరు విడిపోయి కూడా 8 మంత్స్ నుండి కానీ 8 ఇయర్స్ నుండి కానీ ఒక డివోర్స్ సిచ్యువేషన్ నడుస్తుంటే ఈ మంత్లో వారి నుండి కాంటాక్ట్ అయితే వస్తుందండి. వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా చూసుకుంటే. అలానే లవర్స్ అనుకోండి, వాళ్ళు మీకు కమిట్మెంట్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. మేబీ మీరు విడిపోయి మాట్లాడుకోవడం మానేసి వాళ్ళు మిమ్మల్ని Block చేసేది కూడా జనవరి కానీ అండ్ జూలై ఆ టైంలో కానీ మిమ్మల్ని Block చేస్తుంటే అన్బ్లాక్ చేయడం అయితే జరుగుతుందండి. ఇది ఆగస్ట్ అని కనిపిస్తుంది. ఆగస్ట్ కానీ 8 నెలలు, 8 నెలలు కానీ 8 ఇయర్స్ నుండి కానీ, అలానే 1 ఇయర్ కానీ 7 ఇయర్స్ కానీ 7 మంత్స్ నుండి కానీ మేము బ్లాక్ చేస్తుంటే ఈ మంత్లో అన్బ్లాక్ చేసి ఈ పర్సన్ మీకు కాంటాక్ట్లో రావడం అయితే జరుగుతుందండి. అండ్ సిగిల్ ఎనర్జీస్ కూడా ఇస్తాను. ముందు ఎనర్జీస్ అనేది ఈ టార్ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాం. ఈ వ్యక్తి అసలు ఏమంటున్నారు? మీరంటే ఇష్టంగానే ఉన్నారండి, కోపం అయితే లేదు, ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని Block చేసిన దగ్గర నుంచి వీళ్ళకి మనశ్శాంతి అన్నది లేదు. అలానే వేరే వాళ్ళతో బాగున్నారంటే అది లేదండి. మీరైతే కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ వ్యక్తి ఎందుకు Block చేశారో రకరకాల ఊహలు ఊహించేసుకున్నారు, కానీ ఆ ఊహలు ఏమీ నిజం కాదు. కానీ నిజం ఏంటంటే కార్మిక్ సిచ్యువేషన్స్ అనేది స్టార్ట్ అయిందండి. మీకు మేము Block చేసిన దగ్గర నుంచి కార్మిక్ సిచ్యువేషన్ అనేది స్టార్ట్ అయింది. సో అక్కడితో ఎండ్ అయిపోయి మొన్న జూన్లోనే ఎండ్ అయిపోయిందండి. కార్మిక్ సిచ్యువేషన్ అనేది ఎండ్ అయిపోయింది. ఇప్పుడు మీకు కాంటాక్ట్లో రావడానికి ఈ టైం అయితే పట్టింది. సో ఈ మంత్లోనే మీకు రీయూనియన్ అయితే జరుగుతుంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఈ వ్యక్తి నుండి ఎమోషన్స్, ఫీలింగ్స్, మిమ్మల్ని Block చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎమోషన్స్, ఫీలింగ్స్ బ్యాలెన్స్ చేస్తున్నారంటండి. ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు? 5 of wands, 5 years కానీ 5 మంత్స్ నుండి కానీ చాలా సఫర్ అవుతున్నారంటండి. గొడవలు, గోల.
The Hanged Man, Five of Pentacles, Six of Wands, Eight of Wands. చెప్పాను కదా, ఇదండి. మళ్ళీ మీకు ఈ వ్యక్తికి రీయూనియన్ జరుగుతుంది. వాళ్ళ నుండి కాల్ ఆర్ మెసేజ్ అయితే వస్తుంది, సరేనా? ఇక్కడి నుంచి మొదలుకొని కూడా కొంతమందికి 40 డేస్లో కూడా వస్తుందండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సిచ్యువేషన్ నడుస్తుంది కదా. 1 ఇయర్ నుండి చాలా సఫర్ అవుతున్నారు, బ్లాక్ చేసేసి మీరు వెయిట్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయారు అని అనుకున్నారు, కానీ మీరైతే మూవ్ ఆన్ అయితే అవ్వలేదండి, ఇంకా వెయిట్ చేస్తున్నారు. ఈ వ్యక్తి ఇప్పుడు ఆలోచనలో పడ్డారు. అసలు మిమ్మల్ని బ్లాక్ చేసి సంతోషంగా కూడా ఉండలేకపోతున్నారు, మర్చిపోలేకపోతున్నారు, లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఒక రిగ్రెట్ ఫీలింగ్ అనేది కనిపిస్తుంది. మీరు చాలా గుర్తొస్తున్నారు, ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారంట. అండ్ జూలై టైంలో కానీ, డిసెంబర్లో కానీ, ఆగస్ట్లో కానీ, మే మంత్లో కానీ ఈ వ్యక్తి సడన్గా మాట్లాడడం మానేసి బ్లాక్ చేస్తుంటే ఈ మంత్లో మీకు అన్బ్లాక్ చేసి కొంతమందికి అయితే 40 డేస్ లోపే వస్తుందండి. కాలర్ మెసేజ్ అనేది 40 డేస్ లోపే వస్తుంది. సో ఇక్కడ వీన్ అనేది కనిపిస్తుంది. రిలేషన్ బ్రేక్ అయిపోయిందని అయితే అనుకుంటున్నారండి. రిలేషన్ బ్రేక్ అవడం కాదు, మీ మధ్యన ఉన్న కార్మిక్ సిచ్యువేషన్స్ అనేది ఎండ్ అయిపోయింది. సో అది ఎండ్ చేసుకోవడానికి ఆ కార్మిక్ సిచ్యువేషన్స్ అనేది నడిచింది. సో అది ఎండ్ అయిపోవడం అయితే జరిగింది. అది విషయం. ఈ పర్సన్కి కాలర్ మెసేజ్ అయితే వస్తుందండి. మీ గురించి అయితే పాజిటివ్గానే ఉంటున్నారు. ఓవర్ థింకింగ్ అయితే కనిపిస్తుందండి. కింగ్ ఆఫ్ పెంటికల్స్, వాళ్ళు మనీ మైండెడ్ పర్సన్ అన్నమాట. కమర్షియల్ మైండ్ సెట్, డబ్బుకు చాలా ఇంపార్టెన్స్ అయితే ఇస్తారు. క్యారెక్టర్తో పని లేదు. కానీ ఈ రోజన్న రోజు క్యారెక్టర్ వల్ల దానికి ఎంత విలువ ఉందో తెలుసుకున్నారండి. డబ్బు ఇవ్వాలి కాకపోతే రేపైనా సంపాదించుకోవచ్చు. ఒక మంచి మనిషిని, మనసున్న వారిని బాధ పెడితే లైఫ్లో ఏం కోల్పోతామో, ఏం దూరం అవుతాయో, ఎన్ని బాధలు పడతామో, ఎన్ని సమస్యలు వస్తాయో తెలుసుకున్నారంట. మీ మీద స్పైయింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళ దృష్టిలో మీరు చాలా విలువైన వాళ్ళు. మీ లైఫ్ స్టైల్ కూడా మారుతుందండి. అప్పుడు అనుకుంటారు, మిమ్మల్ని అనవసరంగా వదులుకున్నామే, మిమ్మల్ని బాధ పెట్టి ఇప్పుడు వాళ్ళు బాధపడే వరకు వచ్చామే, ఎందుకు మూవ్ అనేవి అని వాళ్ళు వాళ్ళే తప్పు అయితే వెతుక్కుంటారంటే. టవర్ కార్డ్ ఎనర్జీస్ ఏంటంటే ఇప్పుడు బాధపడతారండి, బాధపడుతున్నారు కూడా. చెప్పాను కదా, 18వ తారీఖున మీ పర్సన్ మీకు కనిపించడం, వచ్చి మాట్లాడడం కూడా జరుగుతుందండి. లీగల్ ఇష్యూస్ నడుస్తున్న వాళ్ళకి కూడా ఈ మంత్లో మీకు మీ పర్సన్ని కాలర్ మెసేజ్ రావటం అయితే జరుగుతుంది. మరి ఛానల్ మెసేజెస్ పరంగా వీళ్ళు ఏమంటున్నారంటే, మరి మీ పర్సన్ ఛానల్ మెసేజెస్ పరంగా ఏమంటున్నారు, మిమ్మల్ని ఎవరైతే బ్లాక్ చేశారో, మరి బ్లాక్ చేసినా సరే వారి మనసులో మాటలు అయితే ఉంటాయి కదా, మరి ఆ మాటలు ఏ విధంగా చెప్తున్నారు, ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి నుండి వచ్చే ఛానల్ మెసేజెస్.
చూడండి, ఇప్పటి వరకు లేని ఎమోషన్స్ ఫీలింగ్స్ ఇప్పుడే స్టార్ట్ అయినాయండి. మీరు అనుకోవచ్చు వాళ్ళు ఎక్కడ కనిపించినా సరే హ్యాపీగా ఉన్నారు, పోస్ట్లో చూసినా హ్యాపీగా ఉన్నారు, అదంతా షోయింగ్ లైఫ్ అండి. ఇంతకీ లైఫ్ అన్నది లేదు, ట్రూ ఫీలింగ్స్ అయితే హైడ్ చేసుకున్నారంట. సో ఇది మిమ్మల్ని మీట్ అవుతారంటండి, మీతో మాట్లాడతారంట. ఇప్పుడు వీళ్ళకి మీతో అవసరం ఉంది, మీతో మాట్లాడితే వాళ్ళు వచ్చిన ప్రాబ్లమ్స్ కానీ రాబోయే ప్రాబ్లమ్స్ కానీ చాలా మాత్రం క్లియర్ అయిపోతాయి. కొన్ని క్లియర్ చేసుకునే మాటలు అయితే ఉన్నాయంట, మాట్లాడతారు. మీ పిక్స్ చూస్తున్నారు, మీ పోస్టులు చూస్తున్నారు, పాస్ట్ లైఫ్ మెమరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి, కనెక్ట్ అయ్యారండి. ఇప్పటి వరకు మీరు వీరిని గమనిస్తూ వాళ్ళ చుట్టూ తిరుగుతూ వాళ్ళు ఏం చేస్తున్నారని స్పై చేశారు కదా, ఇప్పుడు ఈ వ్యక్తి మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు. వీళ్ళు చేజ్ చేస్తున్నారండి, మీ చుట్టూ తిరుగుతున్నారు మీకు తెలియకుండానే. సోల్మేట్ కనెక్షన్ అయితే కనిపిస్తుంది. అంతకుముందు Block చేసిన పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా కనెక్ట్ అవ్వడానికి కారణం సోల్మేట్ మళ్ళీ రీకాంటాక్ట్ అయితే అయిందండి. అప్పటికి మీరు వారి మీద ఇష్టం పెంచేసుకున్నారు, అప్పుడు వాళ్ళకి మీ మీద అట్రాక్షన్ ఉంది. కానీ ఇప్పుడు మీరు వారిని అట్రాక్ట్ చేయడమే కాదు, ఎఫెక్షన్ కూడా వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు. మీ నుండి వచ్చిన ఎఫెక్షన్కి వాళ్ళు ఇప్పుడు అట్రాక్ట్ అవుతున్నారండి. ఇంతకన్నా నేను ఎక్స్ప్రెస్ చేయలేను. ఎడిక్షన్ అయితే ఉందంట, చెప్తున్నాను కదా. అబ్సెషన్ చాలా ప్యాషనేట్గా ఉన్నారండి. కంట్రోలింగ్, Block చేసిన దగ్గర నుంచి వీళ్ళు శాంతంగా లేదు, ప్రశాంతత లేదు, ఎనర్జీస్ డౌన్ అవుతూ ఉన్నాయి. సో ఇప్పుడు ఈ వ్యక్తి చెప్పి చూడండి, పదే పదే మీ గురించి పదే పదే ఆలోచించడం, పదే పదే మాటల ద్వారా అవతల వాళ్ళకి చెప్పడం, ఇది ఇలా జరిగింది అలా జరిగింది, మీరు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అంటే లేనిపోని మాటలు కాదండి, ఉన్న మాటలే. మీ మాట పద్ధతి కానీ, మీ మనసు ఏంటి, మీరు ఎలాంటి వారు, వాళ్ళని ఎలా గైడ్ చేసేవారు, వాళ్ళతో సరదాగా ఎలా మాట్లాడేవారు, ఇవన్నీ షేర్ చేసుకుంటున్నారు. ఈ రోజున్న రోజుల మనుషులకి మీకు కంపేర్ చేస్తుంటే కంపారిజన్ చేయలేరండి. ఎందుకంటే మీరు ఇలాంటి వారు గ్రేట్ పర్సన్ అన్నట్టుగా ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు మీతో మాట్లాడాలి, మనస్ఫూర్తిగా మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని మీట్ అవుతారండి. స్పైయింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. ఒక్క రోజులో తీసుకునే నిర్ణయం అండ్ మీరు సంతోషపడేలాగా చేస్తారండి. కమిట్మెంట్ ఏదో కనిపిస్తుంది. మేబీ మిమ్మల్ని Block చేస్తున్నారు కదా, ఎందుకు Block చేశారు చెప్పడం, Reasons కూడా చాలా వరకు షేర్ చేసుకుంటారు. అండ్ మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కమిట్మెంట్ అనేది, లవ్ అయినా లైఫ్ అయినా మ్యారేజ్ అయినా, ఈ విషయంలో మీకు ప్రపోజల్ అయితే ఇవ్వబోతున్నారు. నెక్స్ట్ ఇప్పుడు ఈ పర్సన్ వారంతట వారే అన్బ్లాక్ చేసి కాలర్ మెసేజ్ చేయడానికి సేగల్ ఎనర్జీ ఇస్తానండి. Okay, universe please blessing to all. ఏ వ్యక్తి అయితే వీరిని బ్లాక్ చేస్తున్నారో వారు అన్బ్లాక్ చేసి వారి నుండి కాలర్ మెసేజ్ వచ్చేలాగా ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. మిమ్మల్ని ఎవరైతే బ్లాక్ చేస్తున్నారో టెంపరెన్స్ ఎనర్జీ వచ్చింది. ఓకే, ఎవరైతే బ్లాక్ చేస్తున్నారో ఆ వ్యక్తి మిమ్మల్ని అన్బ్లాక్ చేసి వారంతట వారే మాట్లాడేలాగా కాలర్ మెసేజ్ వచ్చేలాగా సీగల్ ఎనర్జీ అండి. సీగల్ ఎనర్జీ ఇది. కినోస్ యా స్మైలీ ఫేస్ వచ్చింది. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అదే జరుగుతుంది. ప్లెషర్ టెంపరెన్స్ ఇందాక దానంతట అదే పడింది. టెంపరెన్స్ మీ బ్యాలెన్స్ చేసిన ట్రాన్స్ఫర్మేషన్ చేంజ్ అయితే అవుతున్నారండి. మీ మధ్యన ఉన్న డిస్టర్బెన్స్ థర్డ్ పార్టీ కూడా రిమూవ్ అయితే అయిపోతుంది. థర్డ్ పార్టీ కూడా రిమూవ్ అయితే అవుతుందంట. సో ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. దీని సిగిల్ ఎనర్జీస్ అయితే ఇస్తానండి. ఇదండి సిగిల్ ఎనర్జీ. మీకు ఈ నెంబర్స్ ఏమీ వేయద్దు, ఇది క్యాలిక్యులేషన్స్ అన్నమాట. డైలీ 3 సార్లు డ్రా చేయండి. ఓకే, డైలీ 3 సార్లు డ్రా చేయండి. రిస్ట్రిక్షన్స్ ఏమీ ఉండదు. మీకు ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు డ్రా చేయొచ్చు. ఒకేసారి 3 సార్లు డ్రా చేసేయచ్చండి. ఒకసారి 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 అని కాదు, డైలీ 3 టైమ్స్ అయితే డ్రా చేయాలి. అలా 7 రోజుల వరకు డ్రా చేస్తే మీకు 10 రోజుల్లో రిజల్ట్ అన్నది వచ్చేస్తుంది. మీరు ఎప్పుడు డ్రా చేసినా సరే ఈ ఎనర్జీస్ అనేది దీని రిజల్ట్ అనేది 10 రోజుల్లోపు ఈ వ్యక్తి అన్బ్లాక్ చేయడం అయితే జరుగుతుందండి. అన్బ్లాక్ చేసి అండ్ 21 రోజుల్లో కాలర్ మెసేజ్ అయితే చేస్తారు ఈ ఎనర్జీస్కి. ఈ రీడింగ్ అయితే ఈ విధంగా వచ్చాయి. ఇది డ్రా అన్నది ఎలా గీయాలి అంటే స్ట్రైట్ లైన్ గీయాలి. ఓకే, మిమ్మల్ని ఎవరైతే బ్లాక్ చేస్తున్నారో అంతేనండి. ఇది ఇలా డ్రా చేయాలి. మీకు వారంతటి వాళ్ళే కాలర్ మెసేజ్ చేయడానికి 21 రోజులు టైం పడుతుందండి. అన్బ్లాక్ చేయడానికి 10 రోజుల్లో రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. వాళ్ళంతటి వాళ్ళే మాట్లాడడానికి 21 రోజులు అయితే కనిపిస్తుంది. సో ఇది అంతే, దీనికి రిస్ట్రిక్షన్స్ ఏమీ ఉండదు, టైం కూడా ఏమీ అవసరం లేదు. మీ ఇష్టం, ఏ టైంలో మీకు కుదిరితే ఆ టైంలో, సరేనా? ఇది మీకు ఇక్కడ క్లారిఫికేషన్ కూడా తీద్దాం. ఈ ఎనర్జీస్కి క్లారిఫికేషన్ కూడా తీద్దాం. Please please.
అయ్యో, the hermit card డీప్గా కనెక్ట్ అయ్యారండి. 8 9 9 9 18. ఓకే, 8 3 11. చెప్పాను కదా మీకు. ఇదిగోండి 11. ఈ వ్యక్తి నుండి కాలర్ మెసేజ్ రావడానికి 18వ తారీఖున ఒకటి చెప్పాను కదా, 18వ తారీఖు కానీ 18 రోజుల్లోపు కానీ, అంటే 11 రోజులు స్టార్టింగ్ ఎనర్జీస్ చెప్పాను కదా. ఈ రిజల్ట్ అయితే, ఈ సిగిల్ ఎనర్జీస్ రిజల్ట్ అయితే ఇదండి. 21 రోజులు కాలర్ మెసేజ్ అయితే చేస్తారు. నైట్ ఆఫ్ హ్యాండ్స్ వాళ్ళంతటి వాళ్ళే కాలర్ మెసేజ్ చేయడానికి ఎనర్జీస్ అండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇచ్చాను. ఈ రీడింగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతాయండి. Once again thank you so much, thank you to all. Channel subscribe చేసుకున్న వారందరికీ thank you so much అండి. అండ్ అలానే వీడియో లైక్ చేసి క్లైమ్ చేసుకున్న వారందరికీ thank you so much. మీరు నమ్మకంతో ఈ డ్రా గీస్తే ఎంటర్టైన్మెంట్తో కూడా గీయచ్చండి, సరదాగా ట్రై చేయండి. ఎనర్జీస్ మీరు కనెక్ట్ అవుతారు, కనెక్ట్ అవుతాయి కూడా, రిజల్ట్ కూడా మీకు చాలా స్పీడ్ రిజల్ట్ అనేది ఇస్తుంది. చాలామందికి జరుగుతున్నాయని అయితే రివ్యూస్ ఇస్తున్నారండి, ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. Thank you so much. ఈ ఎనర్జీస్ కూడా మీకు జరగాలని కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ పేరు పేరున thank you, thank you, thank you so much. Thank you to all. Bye అండి.